హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఇప్పుడు sankranti కూడా వచ్చేస్తుంది కాబట్టి cookingvlog start చేసి, అండ్ ఫస్ట్ నేను చేస్తున్న recipe వచ్చేసి gavvalu అండి. gavvalu అయితే ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి పాకం ఉండాలి, ఇలాగే ఉండాలి, అలా పాకం కరెక్ట్గా వస్తేనే వస్తుంది అని ఇలాంటివి ఏమి ఉండవండి. దీనికి ఈజీగా cooking రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను మైదా కాకుండా గోధుమ పిండితో ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. మైదా మనకి ఎంతైనా కొంచెం అన్హెల్దీ కదండి. సో మైదా అవాయిడ్ చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇలా గోధుమ పిండితో చేసుకోండి. సో ఫస్ట్ నేను 2 కప్స్ గోధుమ పిండి వేసాను. అండ్ 2 కప్స్కి ఒక పావు కప్పు రవ్వ అండి, బొంబాయి రవ్వ. సో నేను డైరెక్ట్గా వేసేస్తే ఏంటి అంటే మనకి అది రవ్వ ఇలా మన gavvalu రెడీ అయిపోయిన తర్వాత రవ్వ రవ్వగా ఇట్లా పైన కనిపిస్తుంది మనకి లేయర్ లాగా. సో ఇలా కొంచెం మిక్సీలో వేసి గ్రైండ్ చేసి అది యాడ్ చేసుకుంటే మనకి అలా రవ్వలాగా పైన కనిపించకుండా మంచిగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. అండ్ ఇది వేసిన తర్వాత నేను కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను, ఒక 2 స్పూన్స్ అండి నెయ్యి. సో ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసి ఇప్పుడు ఇది పిండి అంతా మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా కలిసిపోయేలాగా కలుపుకోండి. మొత్తం పిండి అంతా నెయ్యి పట్టాలన్నమాట. మనకు అప్పుడే కొంచెం గుల్లలాగా కరకరలాడుతూ మంచిగా వస్తాయన్నమాట. ఒకసారి ఇలా లడ్డులాగా కట్టి చూడండి, మీకు లడ్డూలాగా అవితే ఇలా అవితే ఓకే అండి, అవ్వలేదు కాబట్టి అవ్వట్లేదు చూడండి. సో అవ్వట్లేదు కాబట్టి నేను ఇంకొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి పిండి అంతా కలిపేయండి. సో ఇలా కలిపేసిన తర్వాత మనకి మళ్ళీ ఒకసారి లడ్డూలాగా ఫామ్ చేసి చూడండి. చూడండి ఇప్పుడు అయ్యింది చూడండి, ఇందాక అవ్వలేదు మనకి, ఇప్పుడు అయ్యింది. సో ఇంకా నెయ్యి సరిపోయింది ఇందులో అని మనకి అర్థం అన్నమాట. సో నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే మనకి ఇది వేసిన తర్వాత నేను ఒక్క పావు స్పూన్ అండి, పావు కూడా కాదు ఇంకా తక్కువే, తినే సోడా, బేకింగ్ సోడా అండి. ఎక్కువ వేసారంటే ఆయిల్ ఎక్కువ పట్టేస్తుందండి గవ్వలకి. సో ఎక్కువ కాకుండా కొంచెమే యాడ్ చేయండి, చూసి యాడ్ చేసుకోండి బేకింగ్ సోడా మాత్రం. సో బేకింగ్ సోడా కలిపేసిన తర్వాత నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇప్పుడు మనం దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. సో ఇలా ఉండాలండి చూడండి, కొంచెం సాఫ్ట్గా ఉంది. మరీ అలా అని మొత్తం సాఫ్ట్గా కూడా కలుపుకూడదు. సో ఇలా ఉండాలి. సో దీన్ని ఒక 10 మినిట్స్ మనం పక్కన పెట్టేద్దామండి. సో 10 మినిట్స్ తర్వాత మనకి పిండి ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇది మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మరీ పెద్దగా చేయకండి. పెద్దగా చేస్తే ఏమవుతుందంటే మనం మళ్ళీ ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు అది కొంచెం సైజ్ ఇలా ఉబ్బుతుందన్నమాట. సో వీలైనంతగా కొంచెం చిన్న చిన్నగా చేసుకుంటే అది కొంచెం ఉబ్బినా కానీ ఫ్రై చేసినప్పుడు కొంచెం పెద్ద సైజ్ అవుతుంది. ఆల్రెడీ మనం పెద్దగా చేస్తే ఏంటంటే ఫ్రై చేసిన తర్వాత మనకి ఇంకా పెద్దగా అయిపోతుంది అన్నమాట. సో ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకున్న తర్వాత గవ్వల చెక్క లేని వాళ్ళకి నేను ఈ టిప్పు చూపిస్తున్నానండి.
గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్కతో చేసుకోండి. సో గవ్వల చెక్క లేదు అనుకునే వాళ్ళు ఇలా ఇదైతే ఈ ఫ్రైయింగ్ స్పూన్ అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది. సో ఇలా జస్ట్ నొక్కేసి మనం ఇలా రౌండ్గా తిప్పేసుకొని అక్కడ వేసుకోవడమే అండి. సో ఒకవేళ ఈ స్పూన్ లేని వాళ్ళు కూడా ఏం చేయొచ్చు అంటే నెక్స్ట్ ఇంకొక టిప్ ఫోర్క్ అండి. ఫోర్క్ అయితే మ్యాగీ తింటారు, నూడిల్స్ తింటారు. సో అందరి ఇళ్ళల్లో ఉంటుంది. సో ఈ డైరెక్షన్లో నొక్కండి. నొక్కేటప్పుడు ఫోర్క్ మీద ఇలా నొక్కండి. ఇలా నొక్కి ఇలా రోల్ చేస్తే మనకి గవ్వ షేప్ వచ్చేస్తుంది చూడండి. సో నెక్స్ట్ ఇలాంటి స్పూన్ ఎవరి దగ్గరైనా ఉన్నా ఇదైనా సరే పెట్టుకోండి. సో నేను దీని మీద కూడా చేసి చూపిస్తున్నాను. నేను యాక్చువల్గా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈ స్పూనే యూస్ చేస్తాను అనమాట. సో దీని మీద కూడా నేను మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా మూడు చూడండి, మూడు ఆల్మోస్ట్ సేమ్గానే ఉన్నాయి, ఏం తేడా లేదు. సో ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు ఏది ఉంటే అది యూజ్ చేసుకొని గవ్వలు రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మొత్తము వీడియో కోసం అని కాకుండా నేను ఇప్పుడు మొత్తం మీకు వీడియో అంతా చూపిస్తాను. నేను అన్ని గవ్వలు దీంతోనే చేశాను, ఏదో వీడియో కోసం చూపించినట్టు కాకుండా. చాలామంది వీడియో కోసం చూపించేసి మళ్ళీ దాని తర్వాత గవ్వల చెక్కతోనే చేస్తారండి. బట్ నేను అలా చూపించట్లేదు మీకు, మొత్తం నేను ఈ స్పూన్లోనే చేస్తున్నాను మొత్తము, మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ ఇలా ప్రెస్ చేసి మనకు లావుగా వస్తుంది అనిపిస్తే ఇలా ప్రెస్ చేయండి. ఫస్ట్ ప్రెస్ చేసిన తర్వాత ఇలా రోల్ చేయండి. సో ఇలా కూడా చేసుకోవచ్చు, మీకు లావు అనిపిస్తే అలా చేయండి. సో ఇప్పుడు నేను గవ్వలన్నీ రెడీ చేశాను, మీకు చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ నేను డీప్ ఫ్రై చేయాలండి ఇవన్నీ. సో ఆయిల్ ఆల్రెడీ పెట్టేశాను, వేడయ్యింది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే ఫస్ట్ బయట రెడ్గా అయిపోతుంది, బట్ లోపల పిండి మాత్రం ఉడకదండి, మెత్తగా ఉంటాయి అప్పుడు gavvalu. So medium flame to లో ఫ్లేమ్లో పెట్టి బాగా మంచిగా ఫ్రై చేసుకోండి. అండ్ ఇది ఫ్రై అయ్యేటప్పుడు కూడా కొంచెం టైం ఎక్కువే పడుతుంది, బట్ కొంచెం పేషెన్స్గా ఉండి మెల్లిగా అన్నీ ఫ్రై చేసుకోండి రెడ్ కలర్ వచ్చే వరకు. సో నెక్స్ట్ నేను 2 కప్స్ పిండి తీసుకున్నాను కదండి, దానికి 1 కప్పు బెల్లం యాడ్ చేశాను. 1 కప్పు బెల్లం అండ్ కొన్ని వాటర్. చూడండి అసలు ఇందులో ఏం రాలేదు నాకు, మట్టి లాంటిది. బట్ ఫిల్టర్ చేసుకుంటే మంచిది అండి, ఎందుకంటే అంతా రెడీ చేసి గవ్వలంతా రెడీ అయిపోయిన తర్వాత మట్టిలాగా అనిపిస్తే వేస్ట్ అయిపోయిందన్న ఫీలింగ్ వస్తుంది. సో బెటర్ ముందే ఫిల్టర్ చేసుకుంటే మంచిది. సో నేను మళ్ళీ అదే కడాయిలో మనం ఇందాక ఫిల్టర్ చేసుకున్న పాకం వేసి ఇప్పుడు కొంచెం దీన్ని మరగనివ్వాలండి. జస్ట్ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఏంటంటే మనకి ఇలా జస్ట్ తీగ పాకంలో, అంటే తీగ పాకం కూడా కాదండి, జస్ట్ మనం ఇలా టచ్ చేస్తే మనకి ఇలా తీగలాగా రావాలన్నమాట, అంతే.
చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇలా మనం ఫింగర్స్తో ఇలా అంటే మనకి ఇలా తీగలాగా అనిపించాలన్నమాట. సో నెక్స్ట్ ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇందాక ఫ్రై చేసుకున్న గవ్వలని ఇందులో వేసి కలిపేయండి. సో ఇలా మొత్తం కలిపేసుకొని నీట్గా ఒకసారి అన్ని గవ్వలకి పాకం అంతా బాగా పట్టేలాగా కలిపేసుకోండి. సో కలిపేసి ఒక 10-15 మినిట్స్ అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏంటంటే మనకి పాకం అంతా ఈ గవ్వలకి మంచిగా పట్టుకుంటుందన్నమాట. ఇలా అవుతుంది చూడండి. ఇలా ఒకసారి గిన్నె నుంచి అన్నీ సపరేట్ చేసేసిన తర్వాత గవ్వలన్నీ తీసి ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. 1-2 మంత్స్ అయినా ఏం పాడవకుండా చాలా నీట్గా మంచిగా ఉంటాయన్నమాట.
నెక్స్ట్ వంటకం వచ్చేసి nuvvulaladdu అండి. telangana లో ఫేమస్ డిష్ అనమాట ఇది. సో పండక్కి, sankranti పండక్కి telangana లో కంపల్సరీ నువ్వుల లడ్డూలు చేసుకుంటారండి. అండ్ సో ఇప్పుడు నేను మీకు ఈజీగా నువ్వుల లడ్డూలు ఎలా చేయాలి అన్నది ఈరోజు recipe. నేను ఫస్ట్ 1 కిలో నువ్వులండి ఇలా ఫ్రై చేస్తున్నాను. అంటే ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి, అదేంటంటే తొందరగా బ్లాక్ అయిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్ కలుపుతూనే ఉండండి. ఇదేంటంటే వేడైనప్పుడు నువ్వులు మనకి స్ప్లిట్ అయ్యి బయట పడుతూ ఉంటాయి. సో ఇలా కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. మనకి ఇలా రెడ్డిష్ కలర్లో వచ్చేస్తాయి, కొంచెం కలర్ చేంజ్ అయిపోయి రెడ్ కలర్లోకి వస్తాయి అన్నమాట. సో అప్పటి వరకు ఫ్రై చేస్తూనే ఉండండి. సో ఇప్పుడు నేను ఫ్రై చేసిన పక్కన వేసాను చూడండి. ఇలా రెడ్డిష్, లైట్ రెడ్డిష్ కలర్లోకి వచ్చేస్తాయి చూడండి. అండ్ మీరు కొన్ని నోట్లో వేసుకొని నమిలినా మీకు టేస్ట్ తెలిసిపోతుంది, పచ్చిగా ఉన్నాయా లేక ఫ్రై అయిందా అన్నది మీకు తెలిసిపోతుంది. సో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కొన్ని నోట్లో వేసుకొని చూడండి. పచ్చివి చేస్తే ఆ టేస్ట్ వేరేలాగా ఉంటుంది, ఇలా ఫ్రై చేసి చేస్తే మాత్రం ఈ టేస్ట్ వేరేలాగా ఉంటుంది. సో ఫ్రై చేస్తే బాగుంటుందండి. సో లైట్గా ఫ్రై చేయండి. అండ్ నెక్స్ట్ కిలో నువ్వులకి కిలో బెల్లం అండి. నేను బెల్లంని ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ, ఇలా చిన్న చిన్నగా. సో కిలో బెల్లంకి కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. కిలో బెల్లం తీసుకోలేదండి, కొంచెం ఒక ముద్ద అంతా తక్కువ తీసుకున్నాను. ఒక మన చేతి నిండా వచ్చే అంత బెల్లం ముద్ద పక్కన పెట్టేయండి కిలోకి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా మనము నీళ్ళు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇది పాకం రావాలి. సో ఫస్ట్ బెల్లం కరిగే వరకు కలపండి. సో ఇలా నురగలాగా వచ్చేసి మనకి బెల్లం అంతా కరిగిపోతుందండి. మనం ఇలా తిప్పేటప్పుడు స్పూను మనకి కింద ఇలా ఇసుక ఉన్నట్టుగా మట్టి ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీరు అలా మట్టి ఉన్నట్టుగా ఫీల్ అయితే మాత్రం కంపల్సరీ ఫిల్టర్ చేయండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న తర్వాత నేను ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ అంతా నేను మళ్ళీ అదే కడాయిలో వేసి ఇప్పుడు కలపాలండి. ఇప్పుడు మనకి ఇదేంటంటే బెల్లం పాకం రావాలి. సో దీనికి ముదురు పాకము అలా ఏమి లేదండి, జస్ట్ తీగ పాకమే. నేను ఆ పాకం కూడా మీకు చూపిస్తూ ఉంటాను. సో ఇది మాత్రం కలుపుతూనే ఉండండి, లేదంటే మళ్ళీ అడుగంటుకుంటుంది. అండ్ బెల్లం కాబట్టి తొందరగా మాడిపోతుంది. ఇలా స్పూన్తో కొంచెం ఒక డ్రాప్ అంత వేసి చూడండి. మీరు ఇలా దగ్గరకు అన్నప్పుడు మీకు ఇలా ఉండలాగా అవ్వాలి. సో ఇది అవ్వలేదండి, అంటే ఇంకా పాకం రాలేదు. సో నేను మళ్ళీ ఇంకొక 2-3 మినిట్స్ తిప్పుతున్నాను. ఇది హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. సో మళ్ళీ ఒకసారి మనం ఇలా టచ్ చేసిన తర్వాత ఇందాక చూపించినట్టు గిన్నెలో అయినా వేసుకొని చూడొచ్చండి. లేదు అంటే ఇలా చూడండి, మనం ఇక్కడ చూపిస్తున్నాను నేను ఫింగర్స్తో ఇలా అన్నప్పుడు మనకి ఇలా తీగలాగా రావాలి ఫింగర్స్ మధ్యలో. సో అలా వస్తే ఇంకా మనకి పాకం రెడీ అయిపోయినట్టే. లేదు మీరు గిన్నెలో వేసుకొని టెస్ట్ చేసుకుంటాను అంటే అలా అయినా చేసుకోవచ్చండి. అలా వేసుకుంటే ఏంటంటే మనకి అందులో వేసిన డ్రాప్ మనకి దగ్గరకు అనేస్తే ఇలా మనకి ఉండలాగా ఫామ్ అవ్వాలి. సో ఇలా మీకు ఇష్టం వచ్చిన పద్ధతిలో టెస్ట్ చేసుకోండి. తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, అవి కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఇలా కలపండి. అన్నీ ఒకేసారి వేయకండి, ఇలా కొన్ని కొన్ని యాడ్ చేస్తూ కలపండి. సో మీకు కలపడం ఈజీగా ఉంటుంది. అప్పుడు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అండ్ మెచ్యూర్ అయిన వాళ్ళకి, ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన వాళ్ళకి nuvvulaladdu చాలా హెల్దీ ఐరన్ కంటెంట్ అండి, రిచ్ ఇన్ ఐరన్. పెరిగే పిల్లలకి ఇది చాలా మంచిదండి. బ్యాక్ బోన్ మనకి బాడీలో బోన్స్ అన్నీ బాగా స్ట్రెంగ్త్గా పెరుగుతాయి అని సో ఇది ఎక్కువ పెడతారనమాట telangana సైడ్ అయితే. సో మీరు కూడా తప్పకుండా ఈ పండక్కి చేసుకొని తినండి. సో మొత్తం ఇలా కలిపేయాలన్నమాట. సో మనకి ఇది ఏంటంటే మధ్యలో మనము నువ్వులు యాడ్ చేసేటప్పుడే కొంతమంది కొన్ని పల్లీలు కొన్ని పుట్నాల పప్పులు కూడా యాడ్ చేసుకుంటారు. బట్ మాకు అవి ఇష్టం ఉండదండి పల్లీలు, సో మేము యాడ్ చేయట్లేదు నేను అందుకే. సో ఇష్టం ఉన్న వాళ్ళు కొన్ని పల్లీలు కొన్ని పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోండి. కలిపేటప్పుడే యాడ్ చేసేయండి, నువ్వులు వేసి కలుపుతారు కదా అప్పుడే యాడ్ చేసేయండి. సో దీన్ని ఒక 5 మినిట్స్ అలా ఉన్నప్పుడే మళ్ళీ వెంటనే మనం ఇలా కొన్ని కొన్ని నీళ్ళు అద్దుకుంటూ laddu కట్టేయాలండి. మళ్ళీ చల్లగా అయిపోతే కనుక గట్టిగా అయిపోతుంది. సో కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం laddu కట్టేయాలన్నమాట. సో ఇలా వేడిగా ఉంటుంది కాబట్టి నేను అందుకే వాటర్లో జస్ట్ అలా చేతులు డిప్ చేసి ఇలా లడ్డూలు ఫామ్ చేసేస్తామన్నమాట. ఇలా మధ్య మధ్యలో డిప్ చేసుకుంటూ ఉండండి చేతులు. సో డిప్ చేస్తూ ఉంటే ఏంటంటే మనకి చేతులకు స్టిక్ అయినవి కూడా మనకి అందులో పడతాయి అండ్ ఈజీగా మనం ఫామ్ చేయొచ్చు అనమాట. అంటే ఎక్కువ నువ్వులు చేతికి స్టిక్ అవ్వకుండా సో ఇలా ఈజీగా ఫామ్ అయిపోతాయి అన్నమాట.
సో ఇదండి nuvvulaladdu ప్రాసెస్. ఈజీగా చూపించాను నేను మీకు. సో మీకు రోజు ఒక వ్లాగ్ మార్నింగ్ 11 o'clockకి అప్లోడ్ అవుతుందండి.
సో boondi ఎలా చేయాలి ఈజీగా అండ్ లిమిటెడ్ క్వాంటిటీలో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అంటే కిలోలు కిలోలు క్వాంటిటీ కాకుండా వంట రాని వాళ్ళు జస్ట్ ఒక చిన్న క్వాంటిటీలో చేసుకోవాలి అంటే ఎలా అన్నది ఇప్పుడు నేను మీకు కొంచెమే పిండి తీసుకొని చూపిస్తున్నానండి. సో ఫస్ట్ అయితే ఒక 2 కప్స్ శనగపిండి. అండ్ ఈ శనగపిండి కూడా నేను పట్టించింది కాదండి, మనకు సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది కదా, సో అదే పిండి అన్నమాట. ఒక 2 స్పూన్స్ బియ్యం పిండి కూడా యాడ్ చేయండి. బియ్యం పిండి యాడ్ చేస్తే ఏంటంటే మనకి boondi ఇలా క్రిస్పీగా వస్తుంది. సో ఏ వంటకంలో అయినా అండి మ్యాక్సిమం ఏ పిండితో చేసినా కొంచెం బియ్యం పిండి వేస్తే ఏంటంటే అది క్రిస్పీగా వస్తుంది. సో ఇది ఒక చిన్న టిప్. సో ఎక్కువ పిండి లేకపోయినా జస్ట్ అప్పటికప్పుడైనా కొంచెం బియ్యం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొనైనా అదైనా వేసుకోవచ్చండి. సో జస్ట్ ఒక 1 మినిట్ పని అది. సో 2 స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేసిన తర్వాత ఒక పావు స్పూను బేకింగ్ సోడా, అదే వంట సోడా అంటారు కదా అది. సో ఈ మూడు యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిపేయండి. ఈ పిండి అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనకి వాటర్ కొంచెం చూసుకుంటూ యాడ్ చేయండి, ఎందుకంటే మరీ లూజ్ అయిపోయినా కానీ మళ్ళీ పిండి యాడ్ చేయాల్సి వస్తుంది. సో చూసుకుంటూ కలపండి, గట్టిగా ఉండకూడదు అలా అని లూజ్గా ఉండకూడదు. నేను చూపిస్తానండి ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ అలా వచ్చేలాగా కలుపుకోండి. సో జూమ్లో చూపిస్తున్నాను చూడండి. పిండి ఇలా అంటే స్పూన్తో మనకి పిండి ఇలా రావాలన్నమాట. గట్టిగా ఉండొద్దు అలా అని మరీ వాటరీగా ఉండొద్దు, ఇలా కొంచెం సెమీ సాలిడ్ లాగా ఉండాలి. సో పిండి రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. అండ్ ఇవి కాజు కిస్మిస్ నేను గుజరాత్ వెళ్ళినప్పుడు తెచ్చిన డ్రై ఫ్రూట్స్ అండి ఇవన్నీ. సో నేను ఫ్రిడ్జ్లో పెట్టాను చూడండి ఇంకా ఎంత ఫ్రెష్గా బాగున్నాయో. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, సారీ ఆయిల్ కాదు నెయ్యి వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తున్నాం కదా అని కొంచెం నెయ్యితో ఫ్రై చేశానండి. సో ఇలా కిస్మిస్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇది తీసేసుకొని మళ్ళీ కాజు వేసుకొని సేమ్ నెయ్యిలో కాజు కూడా ఫ్రై చేస్తున్నానండి. సో కాజు కూడా ఇలా రెడ్గా వచ్చేసిన తర్వాత అది కూడా తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండీలో ఆ నెయ్యి కూడా తీసేసి మళ్ళీ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసి వేడవ్వగానే ఇలా మనం కలిపిన పిండి ఉంది కదా, మనకి ఇలా boondi కొట్టే స్పూన్ మనకి మార్కెట్స్లో దొరుకుతాయి. సో ఇలా పిండి ఇందులో వేసి ఇలా స్పూన్తో పైన కలపాలన్నమాట. మనకి boondi పడగానే పైకి రావాలండి, అప్పుడే మనకి పిండి కరెక్ట్గా ఉంది అని అర్థము. సో ఇప్పుడు boondi అంతా ఇలా రెడ్గా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవచ్చండి. తీసేసి ఫ్రై చేసిన boondi అంతా ఒక సపరేట్ గిన్నెలో వేసుకోండి.
సో ఇలా boondi అంతా సపరేట్గా వేసుకున్న తర్వాత నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను ఒక boondi చూడండి. ఇలా బ్రేక్ చేస్తే మనకి ఇలా ఈజీగా విరిగిపోతుంది, అంటే ఎంత క్రిస్పీగా వచ్చాయి అన్నది మీకు అర్థమవుతుంది. సో ఇలా బ్రేక్ చేసినప్పుడు విరగలేదు, మెత్తగా ఉంది అంటే మీకు సరిగ్గా ఫ్రై అవ్వలేదు అని, అండ్ పిండి సరిగ్గా కలపలేదు అని అర్థం అనమాట. సో మనకి ఇలా బ్రేక్ చేస్తే అలా క్రిస్పీగా విరిగిపోవాలి. సో ఇలా మనం boondi అంతా ఫ్రై చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ ఆయిల్ తీసేసి అందులోనే కొంచెం ఆయిల్లో ఇలా పల్లీలు కూడా ఫ్రై చేస్తున్నాను. పల్లీలు కూడా మొత్తం డీప్ ఫ్రై చేయండి, మనకు చాలా క్రిస్పీగా అవ్వాలన్నమాట. లేదు అంటే మళ్ళీ లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట పల్లీలు. మనం పల్లీలు నమలగానే మనకి ఇలా కరకరలాడాలి, అప్పుడే బూందీలో బాగుంటుంది పల్లీలు. సో ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసేసిన తర్వాత నెక్స్ట్ నేను అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై చేసిన తర్వాత అవి కూడా తీసేసి ఇందాక boondi వేసుకున్నాం కదా అందులోనే అండి ఇప్పుడు మనం ఫ్రై చేసేవన్నీ boondi మిక్చర్ దాంట్లోనే వేసి కలపాలి. సో నెక్స్ట్ ఇందులోనే కొంచెం కొంచెం వెల్లుల్లి రెబ్బలండి, ఒక 3 to 4 అదే ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం వేసిన తర్వాత ఇందులోనే పుట్నాల పప్పు అండి, కొంచెం లైట్గా ఒక గుప్పెడు వేసాను. స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడిలోనే లైట్గా ఫ్రై చేయండి. ఫ్రై చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ పుట్నాల పప్పు కూడా మనము ఇదే మిక్చర్లో కలిపేసుకోవచ్చు. సో ఇవన్నీ మనం ఒక గిన్నెలో యాడ్ చేస్తున్నాం కదండి, అదే గిన్నెలోనే ఈ పుట్నాల పప్పు కూడా యాడ్ చేసేయండి. సో ఇలా అన్నీ ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న దానికి నేను ఒక 1.5 స్పూను కారము, 1.5 స్పూను ఉప్పు, ఈ రెండు యాడ్ చేస్తున్నానండి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం యాడ్ చేయండి. చల్లగా అయిపోయిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేస్తే ఏంటంటే బూందీకి అది పట్టుకోదన్నమాట ఉప్పు కారము. సో వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం రెండు వేసి బాగా కలిపేయండి. ఇది ఒక చిన్న టిప్ అండి. చాలామంది ఏంటంటే చల్లగా అవ్వనీలే అని చల్లగా అయిన తర్వాత ఉప్పు కారం వేస్తారు. అప్పుడు అది బూందీకి పట్టుకోదండి, కింద అడుగు గిన్నెకి అడుగులో ఉండిపోతుంది ఉప్పు కారము. సో వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం రెండు వేసి కలిపేయండి. సో ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చేసి చూసుకోండి సరిపోయిందా లేదా అని. సరిపోలేదు అంటే మళ్ళీ వెంటనే ఉప్పు కారం మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత యాడ్ చేసేసుకోవచ్చండి. సో ఇదండి boondi recipe. సో మీరు మీ ఫ్రెండ్స్కి అందరికీ పంపండి. అండ్ లాస్ట్లో కొంచెం కాజు కిస్మిస్ యాడ్ చేసాం కదా, అవి కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఇది recipe మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. boondi laddu అండి. సో మా ఇంట్లో boondi laddu తినే వాళ్ళు ఎవరు లేరు. సో నేను తక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను మీకు ఈరోజు. నేను చూపించే క్వాంటిటీతో ఒక 10 లడ్డూస్ అయితే అవుతాయండి.
సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ నేను ఒక చిన్న కప్పు శనగపిండి తీసుకున్నాను. సో 1 కప్పు శనగపిండిలో ఒక పావు స్పూన్ కూడా కాదండి, అంతకన్నా తక్కువే, కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేశాను. యాడ్ చేసి కలిపేసి ఇప్పుడు మీరు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ పిండిని కలపండి. సో ఏంటి అంటే మనకి పిండి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా అయిపోకూడదు, వాటరీ వాటరీగా అయిపోతుంది. సో అలా కాకుండా కొంచెం చిక్కగా కొంచెం పల్చగా ఉండేలాగా చూసుకోవాలి. సో చూడండి, స్పూన్తో మనం పైకంటే ఇలా ఉండాలన్నమాట. పిండి మనకి ఇలా జారుడుగా రావాలి, అలా అని మరీ నీళ్ళలాగా కూడా ఉండకూడదు. ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు మనం boondi కొట్టుకోవడానికి రెడీ అయిపోవాలి. సో boondi గరిటె ఇలా ఉంటుంది చూడండి. ఇలా తీసుకొని మనం ఇలా స్పూన్తో కానీ లేదంటే ఏదైనా గిన్నె తీసుకొని కొట్టడం కానీ అలా చేస్తే మనకు boondi డైరెక్ట్గా అందులో పడిపోతుంది. సో ఆయిల్ ఎంత వేడిగా ఉండాలంటే boondi అందులో పడగానే వెంటనే పైకి వచ్చేయాలండి boondi. సో అప్పుడే మనకి పిండి కరెక్ట్గా కన్సిస్టెన్సీలో ఉంది అని అర్థం అండి. సో ఇలా boondi ఎక్కువసేపు ఫ్రై చేయకండి రెడ్గా, మనకి boondi మెత్తగా ఉండాలి కాబట్టి ఇలా ఒక 2-3 సార్లు తిప్పగానే వెంటనే తీసేయండి బూందీని. మనకి మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇలా boondi ఎర్రగా అవ్వక ముందే వెంటనే ఒక 2-3 టైమ్స్ అటు ఇటు అని వెంటనే తీసేయండి బూందీని. లడ్డూకి ఎక్కువ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ పాకంకి వచ్చేద్దామండి. అలా boondi ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు పిండి తీసుకున్నాను కదండి, ఒక కప్పు చక్కెర. సో ఒక కప్పు చక్కెర ఒక గిన్నెలో వేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయండి. అండ్ వాటర్ కూడా ఎంత ఎక్కువ యాడ్ చేస్తే మీకు పాకం అంత ఎక్కువ టైం పడుతుందండి. సో చూసి కొన్ని యాడ్ చేయండి, మనకి ఇలా చక్కెర కొంచెం మునిగే వరకు. సో ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయ్యే వరకు మనం ఇలా స్పూన్తో తిప్పుతూనే ఉండండి. మీరు అలా పెట్టేసి వదిలేస్తే కనుక హై ఫ్లేమ్లో చక్కెర అంతా మాడిపోతుంది కింద. సో ఇలా తిప్పుతూ ఉండండి స్పూన్తో. ఇప్పుడు ఒక చిన్న ఇలాచీ వేస్తున్నానండి. నాది క్వాంటిటీ చాలా తక్కువ చేసి చూపిస్తున్నాను కాబట్టి నేను ఒక చిన్న ఇలాచీ జస్ట్ అలా ఓపెన్ చేసి అందులో వేసేసాను అనమాట. లేదు క్వాంటిటీ ఎక్కువ ఉంది అంటే మీరు ఒక 4-5 ఇలాచీలో తీసుకొని దాన్ని దంచడం కానీ పౌడర్ చేసి అప్పుడు ఇందులో యాడ్ చేయొచ్చు. బట్ నాది క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను జస్ట్ ఒక చిన్న ఇలాచీ ఇలా ఓపెన్ చేసి అందులో వేసేసాను. సో ఇప్పుడు చూడండి మనకి పాకం వచ్చిందా లేదా అని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయొచ్చు. మీరు మిడిల్ మిడిల్లో కూడా ఇలా టెస్ట్ చేసుకుంటూ ఉండండి. చూడండి ఇప్పుడు పాకం వచ్చింది, మనకి ఇలా తీగలాగా కనిపిస్తుంది, 2 ఫింగర్స్ మధ్యలో తీగలాగా కనిపిస్తుంది కదండి. సో ఇప్పుడు పాకం వచ్చేసినట్టే. సో నెక్స్ట్ ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ boondi అంతా ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే boondi వేసి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, సో అవి కూడా ఇందులోనే వేసి యాడ్ చేసేయండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ boondi అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిపేయండి. మనకి షుగర్ పాకం ఉంది కదా, ఇదంతా బూందీకి కానీ డ్రై ఫ్రూట్స్కి కానీ బాగా పట్టాలన్నమాట. సో ఇలా కలిపేసిన తర్వాత మనం దీన్ని ఒక 15-20 మినిట్స్ అలా వదిలేయాలి. వదిలేస్తే ఏంటంటే ఈ boondi మనకి చక్కెర పాకం అంతా అబ్జర్వ్ చేసుకొని ఇంకా స్మూత్గా అయిపోతుంది అనమాట laddu. సో చూడండి, కలిపిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట మనకి. సో ఒక హాఫ్ అన్ అవర్ నేను అలా వదిలేసిన తర్వాత గట్టిగా అయిపోయింది చూసారా మనకి మిక్చర్ అంతా. సో ఇప్పుడు మిక్చర్ అంతా గట్టిగా అయిపోయింది, చల్లగా అయిపోయింది కాబట్టి మనం ఇంకా laddu ఫామ్ చేసుకోవచ్చండి. సో laddu కూడా మనం ఇలా పిసికినట్టుగా చేసి laddu ఫామ్ చేయండి. అలా అయితే ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. సో ఇదండి laddu, చూసారు కదా ఎంత బాగుందో. సో నా వ్లాగ్ నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, see you in the next video.